మైనింగ్ తవ్వకాలతో చారిత్రక ఆనవాళ్లు కనుమరుగవుతున్నాయి. తవ్వకాలతో పురాతన గుట్ట రూపురేఖలు కోల్పోతుంది. అంతేకాదు, జీవ వైవిధ్యం విలవిల్లాడుతుంది. దీంతో మైనింగ్ వద్దు, గుట్ట ముద్దు అనే నినాదంతో ఆ గ్రామస్తులు కొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇంతకీ ఏమిటా గుట్ట, తవ్వకాల కథ కమామిషి ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇది Nagarkurnool జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామం. నల్లమల టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎకో సెన్సిటివ్ జోన్లో ఉన్న ప్రత్యేక ప్రదేశం. గ్రామానికి అడవికి మధ్య 115 ఎకరాల్లో విస్తరించిన పెద్ద గుట్ట ఇది. పచ్చదనం పరుచుకున్న ప్రకృతి వడిలో జీవ వైవిధ్యానికి అలవాలమైన ఈ ప్రాంతంలో చారిత్రక ఆనవాళ్లున్నాయి.
గత సంవత్సరం నుంచి జరుగుతున్న ఈ బల్మూరు మండలం మైలారం గ్రామంలో మైనింగ్ తవ్వకాలను ఆపాలని ఈ గ్రామ ప్రజలు అనేక పోరాటాలు, అనేక వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అయినా కూడా అధికారులు వాళ్ళ విన్నపాలను లెక్క చేయకుండా మైనింగ్ తవ్వకాలను నిర్వహిస్తూ ఉన్నారు. చివరిగా ఈ గ్రామ ప్రజలు ఉద్యమాలకు సిద్ధమై, గుట్ట మా ఊరుకు అండలాంటిది, ఆ గుట్ట వల్ల మాకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి, మా చెట్లు కానీ మా పశువులు కానీ మా మనుషులు కానీ కాపాడేది గుట్టనే కాబట్టి ఆ గుట్టను తవ్వి మా గ్రామాన్ని ఖాళీ చేసి కాలుష్యం చేయొద్దని వాళ్ళు కోరుతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి మైనింగ్ తవ్వకాలను ఆపవలసిన బాధ్యత, ఆపవలసిన అవకాశం ఈ ప్రభుత్వాలకు, స్థానిక ఎమ్మెల్యేలకు కానీ ముఖ్యమంత్రిగా ఉన్నది. ఈ ప్రాంత గ్రామ ప్రజలు అర్థం చేసుకొని, వీళ్ళ అభిప్రాయం అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈ తవ్వకాలను ఆపాలని, వీళ్ళు చేస్తున్న పోరాటానికి, సామరస్యం చేస్తున్న పోరాటానికి అందరూ సంఘీభావంగా ఉండాలని.
వన్యప్రాణులు, పక్షులకు నిలయమైన ఈ గుట్టపై గుళ్ళు, గోపురాలున్నాయి. పురాతన నరసింహస్వామి శివాలయం, గ్రామదేవతల గుడులు ఉన్నాయి. గుట్ట కింద పేదలు నివాసాలు ఏర్పరచుకుని జీవనం సాగిస్తున్నారు. మైలారం, బల్మూరు, కొండనాగుల గ్రామాలకు చెందిన రైతులు, పశువుల కాపర్లు ఈ గుట్టని ఆధారంగా చేసుకుని మూగజీవాల మేతకు ప్రధాన వనరుగా ఎంచుకున్నారు. గుట్ట కింద ఉన్న చెరువు 3 గ్రామాల్లో 2500 ఎకరాలకు సాగునీరు అందిస్తోంది. ఈ చెరువుకు రక్షణగా ఉన్న గుట్టను ఆధారంగా చేసుకుని 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా 4500 కోట్ల రూపాయలతో ఉమామహేశ్వరం ఎత్తిపోతల పథకం కోసం ప్రధాన రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలతో డిపిఆర్ రెడీ చేశారు.
నైటు నైటే వచ్చి పోలీసులు వ్యతిరేకంగా వచ్చి మమ్మల్ని పట్టుకపోయి నానా ఇబ్బంది పెట్టుకుంటా చేస్తారు. మొన్న ఏమంటే అట్లా జరిగింది ఏమంటే మొన్న మీటింగ్ పెట్టిండ్రు. హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ వాళ్ళు ఎంతమంది పోయారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసిర్రు. ఆ మీటింగ్ పోయినందుకు అరెస్ట్ చేసి వీళ్ళు ఇంట్లో పార్టీ ఊర్లోనే ఒక ఊర్లోనే పార్టీ ఉండి విడిపోయి వాళ్ళంతా వ్యతిరేకంగా ఇచ్చి పోలీసు వాళ్ళకు పర్మిషన్ ఇచ్చి వాళ్ళ పేర్లతో సహా ఇచ్చి పోలీసు వాళ్ళకు నైట్ నైట్ వచ్చి నైట్ 12 గంటలకు వచ్చి తీసుకెళ్ళి మమ్మల్ని మా మందిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసిర్రు.
హైదరాబాద్ కూకట్పల్లి కాడ పెట్టినాం మీటింగ్.
చిత్రహింసలు పెడుతుర్రు, కొడుతుర్రు మమ్మల్ని. ఏమన్నా అంటే కొడుతుర్రు. మాకు ఈ మైనింగ్ ఆపాలి. ఎంతసేపు నా మైనింగ్ గురించి మైనింగ్ వాళ్ళకు కన్సర్ట్ ఉంది, పోలీసు వాళ్ళకు కన్సర్ట్ ఉంది. ఇప్పుడు మన వంశకృష్ణ ఏం చెప్పిండంటే ఆ రోజు మేము ఎంతసేపు నా గుట్టను మైనింగ్ ఆపుతాము, మేము మీ ఊరు గ్రామానికి మైలారం గ్రామానికి నేను వస్తా చేస్తాన్నాడు. ఇంతవరకు ఆయన గెలిచినాక కూడా ఇంతవరకు రాలేదు, మైనింగ్ ఆపలేదు.
గుట్ట తవ్వకాలు ప్రారంభమైన రోజుల్లో గ్రామస్తులు వ్యతిరేకించారు. తవ్వకం పనుల్ని అడ్డుకున్నారు. తవ్వకాలు జరుపుతున్న యంత్ర సామగ్రిని తిప్పి పంపేశారు. మైనింగ్తో పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారని ఎకో సెన్సిటివ్ జోన్లో ఉన్న మైలారం గుట్టపై మైనింగ్ తవ్వకాలకు అనుమతులు ఇవ్వడాన్ని గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చారిత్రక గుట్టను మైనింగ్తో రూపురేఖలు మార్చేస్తున్నారు. తవ్వకాలతో మైలారం ఆనవాళ్లతో పాటు మత్స్యకారులు, రైతులు, పశువుల కాపర్లు పురాతన గుళ్ళు గోపురాల కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా కొద్ది నెలల క్రితం నుంచి మా ఊళ్ళో మైనింగ్ చేయడం వల్ల మాకు చాలా భయభ్రాంతులకు గురవుతున్నాం. కాబట్టి ఈ మైనింగ్ అడ్డుకోవాలని మేము ఈరోజు నిరాహార దీక్ష చేద్దామని మేము టెంట్ గింట వేద్దామంటే మమ్మల్ని అర్ధరాత్రి నుంచి పోలీసు వాళ్ళు మా ఊరికి వచ్చి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. మా కమిటీ సభ్యులు అందరూ కమిటీ వేసుకున్నాము, మా గుంట పరిరక్షణ కమిటీ అని. ఆ గుట్ట పరిరక్షణ కమిటీలో ఉన్న సభ్యులందరినీ ఇప్పటికే అరెస్ట్ చేసిర్రు. వాళ్ళ ఊర్లకు రానియకుండా అడ్డుకొని ఎక్కడక్కడనే నిర్బంధం చేస్తున్నారు. కాబట్టి మేము చాలా నిరసనగా తెలుపుతున్నాము. ఇదే నిర్బంధం చేస్తే ఈ పోలీసు వాళ్ళతోని మేము ఇంతకుముందు గతం కూడా పార్లమెంట్ ఎలక్షన్లు బహిష్కరించినాము, మా మైలారం సత్యంతో చూపించినాము. ఇప్పుడు కూడా ఈ మైలారం సత్యంతో చూపించి ఈ గుట్ట మైనింగ్ ఆపే వరకు మా ఊరు మగవాళ్ళు ఆడోళ్ళు పని పాట లేకుండా సరే ఈయన్నే ఉండి ఈ గుట్ట అడ్డుకున్నంత వరకు మేము సచ్చినంత వరకు అయినా సరే కానీ ఈ గుట్ట అడ్డుకుంటాము.
పోలీస్ పహారాలో మైనింగ్ కొనసాగిస్తూ గుట్టపై శివాలయం, నరసింహస్వామి దేవాలయాలు, గ్రామ దేవతల గుడులకు వెళ్లకుండా, పూజలు చేయకుండా అడ్డుకుంటున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తవ్వేందుకు మైనింగ్ అధికారులు అనుమతిచ్చారని యథేచ్ఛగా తవ్వకాలతో గుట్టు రూపురేఖలు మార్చేస్తున్నారు. భారీ మెషినరీతో గుట్టపై ఉన్న భారీ చెట్లను నరికేసి రోడ్లు ఏర్పాటు చేసుకున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
పర్యావరణాన్ని దెబ్బతీస్తున్న తీరుపై high court, national green tribunal ఆశ్రయించి న్యాయపోరాటం చేసేందుకు గ్రామస్తులు సిద్ధమయ్యారు.